మిత్రులందరికీ, ప్రత్యేకించి ఇక్కడ వేదిక మీద చూస్తూ ఉంటే మహామహులు కూర్చున్నారు. వేదిక ముందర కూడా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఇంతమంది వ్యక్తుల మధ్యలో మేం మాట్లాడడం అనేది అంత బాగుండదు అనుకుంటా. ఎందుకంటే చాలా మేధో సంపత్తి కలిగినటువంటి పెద్దలు వాళ్ళ ముందర. కానీ ఒక విషయం, మా జాబిలి గురించి మాట్లాడాల్సిందిగా కోరినారు, మంచిది, మాట్లాడి తీరాల. ఎందుకంటే మా ప్రయాణం 2009వ సంవత్సరం నుండి ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా మేమందరూ కలిసి ప్రతి కార్యక్రమంలో మరి ముందుండి నడుస్తున్నాం. ప్రత్యేకించి మరి జాబిలి గారి గురించి చెప్పేందుకు ముందు ఒక చిన్న మాట చెప్పాలి. భగవంతుడు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ఒక ఉద్దేశంతో పుట్టిస్తాడు. ప్రతి ఒక్కరిని ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని సఫలం చేసుకునే వాళ్ళు కొందరు, విఫలం చేసుకునే వాళ్ళు కొందరు. ఆ విఫలం చేసుకునే వాళ్ళు మామూలుగా ఆ ఉద్దేశాన్ని కొంత దూరం ప్రయాణించి వదిలేస్తారు. కానీ జాబిలి లాంటి వ్యక్తులు ఆ యొక్క తత్వాన్ని పట్టుకొని దానిలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఆఖరికి ఒక స్థాయికి చేరుకొని ప్రజలందరి చేత గుర్తింపబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు మాత్రమే ఆ స్థాయికి చేరుతారు. ఇప్పుడు జాబిలి గారు ఒక స్టెప్, ఇంకొక స్టెప్ ఉంది. ఆ స్టెప్ తర్వాత ఇంకా ఒక స్టెప్ ఉంది. అంటే జాబిలి గారు ఇంకా 2 స్టెప్స్ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఆ స్టెప్స్ ఇంతటితో ఆపు చేయకుండా మీరు ఈ పడుతున్నటువంటి ఈ కష్టానికి ఇప్పుడు ఫలితం దొరికింది. రాబోయే రోజుల్లో ఆ 2 అడుగులు కూడా వేసి మరోసారి ఈ విధంగా మేమందరం కలిసి ఆ సంతోషంలో మేమందరూ మరి భాగం కావాలని వేడుకుంటున్నాం సార్. ఆ వైపుగా పయనిస్తారని, అటువంటి టార్గెట్ మనసులో పెట్టుకొని భవిష్యత్తులో సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you very much sir. All the best.